రుణమాఫీ మార్గదర్శకాలతో ప్రభుత్వం మో రైతులను మోసం చేస్తోందని ప్రతిపక్షాలు విమర్శిస్తుంటే రేషన్ కార్డు ప్రామాణికతపై ప్రతిపక్షాలు రైతులను రెచ్చగొడుతున్నాయని, అర్హులందరికీ రుణమాఫీ చేసి తీరుతామని అధికార పార్టీ స్పష్టం చేసింది.
అతను రైతా కాదా చూడండి. నిజమైన రైతు రుణమాఫీ జరగాలంటే పాస్బుక్ ఆధారంగా రుణమాఫీ చేయండి. ఏ రైతు బ్యాంకులో అప్పు తెచ్చుకున్నా ఈ కుటుంబము అనే షరతులు తొలగించి, రేషన్ కార్డు అనే షరతులు తొలగించి, పాస్బుక్ ఆధారంగా బ్యాంకులో రుణం తెచ్చుకున్న అందరూ రైతులకు రుణమాఫీ చేసినప్పుడే రైతులకు న్యాయం జరుగుతుంది. ఇలాంటి షరతులు ప్రభుత్వం పెట్టడం ఇది తీవ్రంగా అన్యాయం. గతంలో బీఆర్ఎస్ పార్టీ రుణమాఫీ చేసినాడు మేము ఇలాంటి షరతులు పెట్టలేదు. కుటుంబము అనేటువంటి షరతు మేము పెట్టలేదు. రేషన్ కార్డు అనే షరతులు మా ప్రభుత్వం పెట్టలేదు. ఎవరు రుణం తెచ్చుకున్నా కూడా వారికి రైతును రైతుగా చూసాం. పిఎం కిసాన్ నిబంధనలు అమలు చేయడం అంటే ముప్పై తొమ్మిది లక్షల మంది రైతులకు రుణమాఫీకి దూరం చేయడమే. అటు పిఎం ఇయ్యడు, ఇటు సీఎం కూడా ఇయ్యడు అన్నట్టు.
అంటే మూడున్నర ఎకరాల పైబడి తరి పొలం ఉన్న వాళ్ళకు రేషన్ కార్డు ఉండదు కాబట్టి రుణమాఫీ చెయ్యవు. ఏడు ఎకరాల మెట్ట భూమి ఉంటే రేషన్ కార్డు రాదు కాబట్టి అంతకంటే ఎక్కువ ఉంటే నువ్వు రేషన్ నువ్వు దీనికి ఇయ్యవు. కుటుంబాలు ఏర్పడ్డప్పటికి కూడా, కుటుంబాలు వేరుగా జీవిస్తున్నప్పటికి కూడా, పాసు పుస్తకాలు భూములు విడిపోయిన ప్రకారంగా పంచుకున్నప్పటికి కూడా ఒకటే రేషన్ కార్డు ఉంటుంది కాబట్టి ఒకరికే ఇస్తావు తప్ప విడిపోయిన కొడుకులకు నువ్వు భూమి ఇచ్చే ప్రసక్తి, నువ్వు రైతు బంధు ఇచ్చే ప్రసక్తి లేదు. అంటే పొమ్మనక పొగబెట్టినట్టు తప్ప, ఎగబెట్టుడు తప్ప ఇంకోటి లేదు.
ఏకకాలంలో రెండు లక్షల రైతు రుణమాఫీ చేస్తామంటే షరతులేందనేటువంటి మాట మాట్లాడుతున్నాడు. మేము ఎక్కడ షరతులు పెడతలేము. తెలుపు రేషన్ కార్డు ప్రామాణికం అనేటువంటి మాట కుటుంబాల లెక్క కోసం అన్నవి తప్ప అసలు తెలుపు రేషన్ కార్డు మీరు పది సంవత్సరాల పరిపాలనలో ఇచ్చుంటే ఇప్పుడు ఏ రైతుకు ఇబ్బంది ఉండేది కాదు. మీ పది సంవత్సరాల పరిపాలనలో రేషన్ కార్డు ఇవ్వని పాపం మీది కాదని అడుగుతున్నా. అర్హులైనటువంటి ప్రతి రైతుకు మేము రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయలు చేసి తీరుతాం.
పీఎం కిసాన్ అనేదే రైతు బంధుని కాపీ కొట్టి పెట్టిన స్కీమ్. ఈరోజు ఆ పీఎం కిసాన్ నిబంధన పట్టుకుని నేను దానికి అనుగుణంగా పోతానంటే రైతు బంధు ఏమో అరవై ఎనిమిది లక్షల మందికి వస్తుంది, పీఎం కిసాన్ ముప్పై లక్షల మందికి వస్తుంది. అంటే సగానికి పైగా కటింగ్ పెట్టాలి. అందుకే రేవంత్ రెడ్డి సీఎం అంటే అందరూ ఏమనుకుంటున్నారంటే చీఫ్ మినిస్టర్ అనుకోవట్లేదు, కటింగ్ మాస్టర్ అనుకుంటున్నారు. అన్నీ ఎక్కడెక్కడ కట్టు పెట్టాలా. ఎన్నికలకు ముందేమో ఏం చెప్పినాడు ఇదే రేవంత్ రెడ్డి, అందరూ ఊరుకున్రి, అందరు తెచ్చుకొని రెండు లక్షల రుణం అన్నాడు. ఇవాళ ఏం చేస్తుండు? కొందరికే ఇస్తా, రేషన్ కార్డు ఉంటేనే ఇస్తా, పీఎం కిసాన్ ఉంటేనే ఇస్తా, IT కడితే ఇయ్యా, ఎంప్లాయీ అయితే ఇయ్యా. ఈ కట్టింగ్లు ఏవైతే రేవంత్ రెడ్డి పెడుతున్నాడో ఆయన పోస్టు కటింగ్ పెట్టేదాకా, ఆయన తోక కట్ చేసేదాకా రైతులతో ఆయన గోక్కుంటున్నాడు, ఆయనకే మంచిది కాదు.
ఇచ్చిన మాట తప్పిండ్రు. రెండు లక్షల రుణమాఫీ ఏదైతే చెప్పిండ్రో వాళ్ళు ఈరోజు అన్ని కండిషన్లు పెట్టి మమ అని అనిపించేటటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నారు. రేషన్ కార్డు ఉండాలనేటటువంటి ఒక నిబంధన పెట్టినట్టు మనం చూస్తా ఉన్నాం. అంటే ఈరోజు వాళ్ళు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ఏంది? ఇన్ని కండిషన్స్ ఈరోజు రైతు రుణమాఫీకి ఎందుకు? ఆగస్టు పదహైదు రోజు లోపల ఇన్ని కండిషన్లు పెట్టి దాన్ని మొత్తం ఎన్ని తక్కువ అయితే, ఎంతమంది రైతులను తక్కువ చేస్తే, ఎన్ని ఎకరాలు తగ్గిస్తే అంతటటువంటి తగ్గించుకునేటటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నారు తప్ప, ఈరోజు ఇన్ని నియోజకవర్గాలు తిరిగి, జిల్లా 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 తిరిగి రైతుల యొక్క సమావేశాలు ఏర్పాటు చేసి సూచనలు సలహాలు, మరి హామీ ఇచ్చే ముందు కూడా అటువంటి సలహాలు సూచనలు తీసుకోవాల్సి ఉండే వీళ్ళు.
ప్రతి పైసా ప్రజల పైసా కాబట్టి జాగ్రత్తగా రుణ విముక్తులను చేయాలి. కాబట్టి ప్రామాణికంగా తీసుకునేటప్పుడు ఒక కుటుంబాన్ని తీసుకోవాలి అని అంటే ఆధారం ఏంది? రేషన్ కార్డే. రేషన్ కార్డులో అనేకమైన వివరాలు ఉంటాయి. నేనయ్యా నేను సమిష్టి కుటుంబం కాదు, నేను విడిగా ఉంటున్నా, నా భూమి నేను మా నాయన పంచిచ్చిండు, ఇవన్నీ వివరాలు తీసుకుపోయి కనుక ఆ కమిటీ ముందిస్తే ఆ కమిటీ తప్పకుండా దానికి పరిష్కారం వెతుకుతుంది.